ప్రైజ్ లాడమ్మా. ఈరోజు మీకు మంచి శుభవార్తను తీసుకొని మీ ముందుకు వచ్చాను. నిజంగా ఏంటి ఆ శుభవార్త అంటే, అన్నిటికంటే మనకి శ్రేష్టమైనది ఉపవాస ప్రార్థనలు. మేము నిజంగా అనేకమైన శోధన నుంచి విడుదల పొందుకోవడానికి ఉపవాస ప్రార్థనలు, సాయంకాలము స్తుతి ఆరాధన. ఈ డేట్స్ మీకోసం చెప్తాను. ఎందుకంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, అలాగే ఉదయము పది గంటల నుంచి ఒంటి గంట వరకు, సాయంకాలము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రెండు గంటల స్తుతి ఆరాధన జరుగుద్ది. ఈ వా ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఉదయం ఉపవాస ప్రార్థన, సాయంకాలము స్తుతి ఆరాధన, ఈ రెండు ఆరాధనలో మీరందరూ పాల్పంపులు పొంది మీరు కూడా సంఘంతో కలిసి ప్రార్థన చేసి ప్రతి శోధనను జయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరికీ వచ్చి మందిరంలో ఆరాధన చేస్తారని, మరి ముఖ్యంగా మీతో కలిసి స్తుతి ఆరాధన గుర్తుందిగా మీకు, పది నుంచి ఒంటి గంట వరకు పగలు, సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు స్తుతి ఆరాధన. ఇందులో మీ కుటుంబాల వారిగా పాల్పంపులు పొంది ఆశీర్వాదాన్ని పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.